హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో జలుబు,దగ్గు, ఫ్లూ వంటి జ్వరాలు రాకుండా ఉండాలన్నా, వచ్చిన వాటిని తగ్గించుకోవాలన్నా హెల్తీగా చారును ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. మొదటగా మన ఛానల్ని చూసేవారు ప్లీజ్ అండి subscribe and support my channel. ఇందుకోసం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ టొమాటో, జీలకర్ర, వాము, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, మిరియాలు. ఇలా వీటన్నిటిని వేసి చారు పెట్టుకుంటే చాలా రుచిగా అలాగే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, ఈ వర్షాల వల్ల సీజనల్గా మనకి ఈ సీజన్కి ఫ్లూ జ్వరాలు అనేటివి ఎక్కువగా వస్తుంటాయి కదా, వాటిని కంట్రోల్ చేసుకోవాలన్నా వచ్చిన వ్యాధులను తగ్గించుకోవాలన్నా ఇలా రసం పెట్టుకొని చారు పెట్టుకొని తాగుతుంటే ప్రతిరోజు తింటుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. వీటన్నిటిని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు చారుని పోపు పెట్టేసు పెట్టేసుకుందాం. బాండీలో ఆయిల్ పెట్టేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోండి. ఈ విధమైన చారుని రోజు చేసుకొని తినడం అలవాటు చేసుకుంటే గొంతు ఇన్ఫెక్షన్స్ కానీ అలాగే దగ్గు, జలుబు, ఫ్లూ వంటి జ్వరాలు చాలా మటుకు కంట్రోల్ చేసుకోవచ్చండి. ఆరోగ్యానికి చాలా మంచిది. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా మనము ఈ చారును తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా పోపు దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత చక్కగా వేగాయి కదా, ఇందులోకి ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టొమాటో, కొత్తిమీర, జీలకర్ర, వాము, అల్లం, వెల్లుల్లి, మిరియాలు, కాస్త చింతపండు అవన్నీ వేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసి చారుకి తగినంత వాటర్ వేసుకోండి. మనం ఎంతవరకు చేసుకోవాలనుకున్నామో అంత క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. చక్కగా ఉడికించాలండి. ఇలా అన్ని ఫ్లేవర్స్తో మంచిగా ఉడికించుకుంటే చారుని చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. మన ఇమ్యూనిటీ అనేది పెంచుకోవచ్చు ఈ చారుని రోజు తినడం వల్ల. మన ఇమ్యూనిటీ కరెక్ట్గా ఉన్నప్పుడు వ్యాధులు అనేటివి మనము కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ విధంగా చక్కగా ఉడికేటప్పుడు రుచికి తగినంత ఉప్పు, అలాగే కారం, మిరియాలు వేసాం కదండి ఆల్రెడీ మనము, కాబట్టి కా స్పై దానికి తగినంత కారం వేసుకోండి. ఇంగువ, పసుపు వీటన్నిటిని వేసి మరొకసారి చారుని ఉడికించుకోవాలి. చారు అనేది ఎంత మంచిగా ఉడికితే మనం ఇందులో వేసిన ఫ్లేవర్స్ అన్నీ పట్టేసి రుచిగా ఉంటుందండి. ఇందులో వేసిన వెల్లుల్లి కానీ అల్లం కానీ వాము ఇవన్నీ దగ్గు జలుబుకు మంచి ఉపశమనం అన్నమాట. కాబట్టి ఈ విధంగా చారుని పెట్టుకొని రోజు తినడం అలవాటు చేసుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇప్పుడు వచ్చే ఫ్లూ జ్వరాలను కూడా చక్కగా కంట్రోల్ చేసుకోవచ్చు. అవి రాకుండా కూడా మనము ఈ విధంగా చారు చేసుకొని తిన్ తినడం వల్ల ఇమ్యూనిటీని పెంచుకోవచ్చు. ఈ విధంగా చారుని చక్కగా మరిగించుకోండి. చూసారు కదా, ఎంతో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ చారు అనేది రెడీ అయిందండి. ఫైనల్గా కాస్త బెల్లం వేయండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బ్యాలెన్స్గా ఉండి చారు అనేది చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న చారు అనేది రెడీ అయిపోయింది. దగ్గు, జలుబు, జ్వరాలు అనేటివి రాకుండా కంట్రోల్ చేసుకోవాలన్నా ఇలాంటి చారుని రోజు చేసుకొని తాగండి. Thanks for watching. Please like and share, subscribe my channel.